Hi friends, welcome back to my channel. మళ్ళీ శ్రీధర్ గారు రాసినటువంటి మరో అద్భుతమైన కథతో మీ ముందుకు వచ్చేసానండి. ఆ కథ పేరే కలలా కరిగిన నీకై నా అన్వేషణ. ఈ అన్వేషణ ఎవరు ఎవరి కోసం చేస్తున్నారు? అన్వేషణ అనే టైటిల్ వినంగానే ఏ క్రైమ్ స్టోరీనో అనిపిస్తుంది. కానీ అలా ఏం కాదండి. ఈ స్టోరీ చాలా బాగుంటుంది. అనుకోకుండా చేసిన తప్పుకి ఒక అమ్మాయి కోసం అతను సాగించిన అన్వేషణే ఈ కలలా కరిగిన నీకై నా అన్వేషణ. స్టోరీ చాలా బాగుంటుందండి. చాలా డెప్త్ ఉంటుంది స్టోరీలో. మీరు ఎక్కడా స్కిప్ చేయొద్దండి. మధ్యలో స్కిప్ చేశారంటే మీరు స్టోరీలో పాయింట్స్ మిస్ అయిపోతారు. అప్పుడు మీకు స్టోరీ అర్థం కాదు. ఈ స్టోరీ చాలా పెద్ద కథ కూడా కాదండి. చాలా తక్కువ ఎపిసోడ్సే ఉన్నాయి. ఎపిసోడ్స్ కూడా చాలా పెద్ద ఎపిసోడ్సే, త్వరగానే అయిపోతుంది. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే చదివే వాళ్ళు చదవండి, వినేవాళ్ళు వినండి. ఇక ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, ఈ కథకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా మరి యూట్యూబ్లోనే కాదు, వేరే ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు ఫ్రెండ్స్. దయచేసి అలాంటి పనులు చేయకండి. అలా చేస్తే లీగల్గా మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. శ్రీధర్ గారు కేవలం మన ఛానల్కి మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి. కాబట్టి ఈ స్టోరీస్ని ఎవరూ కూడా కాపీ చేయొద్దని మనవి. ఆయన స్టోరీస్కి మనకి పర్మిషన్ ఇవ్వడమే కాదండి, ఈ ఛానల్ కంప్లీట్గా శ్రీధర్ గారి ఛానలే. ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి, ఇంకెవరివి ఉండవు. ఆయన రాసిన ఏ స్టోరీ కూడా ఆయనకి మాత్రమే సొంతమండి. దయచేసి ఎవరు కాపీ చేయకండి. అలానే ఎవరైనా ఆయన స్టోరీస్ని మరే ఛానల్లోనైనా చూస్తే నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ. ముందుగా రైటర్ గారైతే స్టోరీకి డిస్క్లైమర్ ఇచ్చేశారండి. అదేంటో చదివేద్దాం. ఈ స్టోరీకి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఇది కేవలం చదవడానికి మాత్రమే, అంతేకాని నా అనుమతి లేకుండా యూట్యూబ్లో కానీ మరే ఇతర సోషల్ మీడియాలో కానీ వెబ్ సిరీస్లుగా కానీ మరే విధంగానైనా పోస్ట్ చేయడానికో ఇంకే విధంగానైనా ఉపయోగించుకోవడానికో వీల్లేదు. తెలిసి చేసినా తెలియక చేసినా అది చట్టరీత్యా నేరం. నా పర్మిషన్ తీసుకోకుండా అలా చేసిన వాళ్ళ మీద రిపోర్ట్ చేయడమే కాక నేను లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతాను. కనుక అలాంటి పనులు చేయవద్దని మనవి. అదండి రైటర్ గారు క్లియర్గా డిస్క్లైమర్ ఇచ్చేశారు. సో అలాంటి పనులు ఎవరూ చేయకండి. ఇక అసలు కథ ఏంటో చూద్దాం. బెంగళూరు కేఆర్పురం, రాత్రి పదకొండు గంటల సమయం. బడాబాబుల పిల్లలు, హైటెక్ పీపుల్స్ మాత్రమే వచ్చే బాగా పేరున్న ఒక పెద్ద పబ్. అక్కడుంది ఆడవాళ్ళ మగవాళ్ళ కూడా అర్థం కానట్టుగా ఉంది వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అంతా. అసలు మనం ఇండియాలోనే ఉన్నామా అన్న డౌట్ కూడా వస్తుంది వాళ్ళని చూస్తుంటే.
అమ్మాయిలంతా ఆల్మోస్ట్ చిన్ని చిన్ని స్కర్ట్స్, నడుంపైకి ఉన్న స్లీవ్లెస్ టాప్స్ వేసుకుని ఒక చేతిలో సిగరెట్, మరో చేతిలో డ్రింక్ గ్లాస్ పట్టుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మరికొందరు అబ్బాయిలతో డాన్స్ చేస్తుంటే మరికొందరు మత్తులో తూలుతూ జంటగా ప్రైవేట్ రూమ్స్లోకి వెళ్లిపోతూ పాశ్చాత్య సంస్కృతిలో మునిగి తేలుతున్నారు. వాళ్ళందరి మధ్యలోకి పాప్ మ్యూజిక్కి అనుగుణంగా డాన్స్ చేస్తూ గ్రీన్ కలర్ చిన్ని స్కర్ట్ వేసుకుని తన చుట్టూ ఉన్న అబ్బాయిలతో డాన్స్ చేస్తుంది ఒక అమ్మాయి. నడుం వరకు ఉన్న హెయిర్ని ఫ్రీగా లీవ్ చేసేసింది. విల్లులా వంగిన కనుబొమ్మలు, నేరేడు పళ్ళలాంటి నల్లటి కళ్ళు, పాలమీగడ లాంటి చెక్కిళ్ళు, గులాబీ రంగులో ఉన్న పెదవులు, అందానికే అసూయలా పుట్టేలా ఉంది తన రూపం. కాసేపటికి గ్లాస్ పట్టుకుని వెళ్ళిపోతుంటే, హే ఇంకాసేపు అప్పుడేనా అంటూ చేయి పట్టుకున్నాడు ఒక అబ్బాయి. Wait man, I will come back అంటూ వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చొని గ్లాస్ పక్కన పెట్టి సిగరెట్ వెలిగించింది ఆ అమ్మాయి. ఉఫ్ అంటూ పొగ వదులుతూ, రీతూ టైం ఎంతైందే అని అడిగింది. పక్కనే ఉన్న రీతు, ఇంకో వన్ అవర్ ఉంది. చిరాగ్గా, అసలు ఈ టైమింగ్ ఏంటి, టైమింగ్ పెట్టిన వాళ్ళని బొక్కలో తొయ్యాలి అంటూనే, మేనేజర్ ఇంకా ఎంతసేపు, వెయిటింగ్ ఫర్ ఇంజెక్షన్ అంటుంటే, కాసేపు ఆగండి మేడం, ఈ టైంలో పోలీసులు వస్తారు. ఇంకెంతసేపు లేవే, వెయిట్, అది సరే కాని ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటావు అని అడిగింది రీతు. ఆ అమ్మాయి సిగరెట్ పొగ వదిలి, అంటే అంటే అదేనే పెళ్లి చేసుకోవా అనగానే పెళ్ళా అని గట్టిగా నవ్వేసింది. ఎందుకలా నవ్వుతున్నావు? నవ్వకేం చేయనే, నాకు పెళ్ళా? నీకో విషయం తెలుసా, నాకు మగాడంటే అసహ్యం. అదేంటి ఇక్కడ వీళ్ళందరితోనూ బానే ఉంటావు కదే? చుట్టూ చూసి వీళ్ళా అని గట్టిగా నవ్వుతూ, వీళ్ళంతా నా ఒంటి మీద పడ్డ దుమ్ములాంటి వాళ్ళు. అంటే పెళ్ళే చేసుకోవా? నాకైతే ఇంట్రెస్ట్ లేదు. ఒకవేళ ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తే ఎలాంటి వాణ్ణి చేసుకుంటావే? పక్కనే ఉన్న లీసా అనే అమ్మాయి కూడా, అవును చెప్పు, మాకు కూడా తెలుసుకోవాలనుంది. ఆ ఎలాంటి వాణ్ణంటే, నేను పొద్దున లేచి కళ్ళు తెరవగానే నాకు కాఫీ కప్తో ఎదురవ్వాలి. నేనేం చెప్తే అది వినాలి. నేను మాట్లాడేటప్పుడు నోరెత్తకూడదు. నేను కొట్టినా తిట్టినా నా ముందు నోరు మూసుకొని ఉండాలి. మొత్తానికి నా కాలి కింద కుక్కలా ఉండాలి. పిలవగానే పరిగెత్తుకుంటూ నా వెనక తోపుకుంటూ రావాలి. అలాంటి వాణ్ణి పెళ్లి చేసుకుంటాను అనగానే, అలాంటి వాడు అసలు దొరుకుతాడా? దొరికినప్పుడే చేసుకుంటాను. పన్నెండుకి సరిగ్గా పది నిమిషాల ముందు ఇక పబ్బు మూసేయబోతారనగా అక్కడ అందరికీ డ్రగ్స్ పంపిణీ చేస్తున్నారు. ఒక ఇంజెక్షన్ వేసుకుని రెండు నిమిషాలకే మరో ఇంజెక్షన్ వేసుకోబోతుంటే, ఇక చాలు, ఆల్రెడీ వేసుకున్నావు అంది రీతు. ఏయ్, నువ్వు నాకు చెప్పేదానివా? రెండు కాకపోతే పదేసుకుంటాను, నీకనవసరం అంటూనే చేతికి ఇంజెక్షన్ వేసుకుంటూ, వావ్ ఎంత హ్యాపీనెస్, ఇది కనిపెట్టిన వాడికి ఏమిచ్చినా సరిపోదు అని మత్తుగా అంటూనే, ఓకే గాయ్స్ గుడ్ నైట్ అని తూలుతూ వెళ్తుంటే, హే బేబీ అప్పుడేనా, అలా రూమ్కెళ్దామా అని చేపట్టుకున్నాడు ఒక అబ్బాయి.
గట్టిగా ఏయ్ don't touch, ఏదైనా నాకిష్టమైతేనే, don't force అని, నాకు మగాళ్ళంటే అసహ్యం అని చెప్పి తూలుతూ వెళ్తుంటే, ఏ డ్రైవర్ని పంపిస్తానుండవే, నువ్వు ఫుల్గా ఉన్నావు అంది రీతు. నో ప్రాబ్లం, అలాంటి భయాలేమీ పెట్టుకోకు. అది కాదే, పోలీసులు పట్టుకున్నారంటే. పోలీసులా? ప్రతి నెల మా డాడీ దగ్గర మామూలు తీసుకునేవాళ్ళు, వాళ్ళు నన్నేం చేస్తారు? Don't worry, good night అని చెప్పి డ్రగ్స్ ఎఫెక్ట్కి కళ్ళు మూతలు పడుతుంటే మత్తుగా తూలుతూ కార్ స్టార్ట్ చేసింది ఆ అమ్మాయి. ఏ రీతు, ఎవరు తను? చాలా అందంగా ఉంది, ఈరోజు ఎంజాయ్ చేద్దామనుకుంటే వామ్మో ఇంత వైల్డ్గా ఉందేంటి అని అడిగాడు ఇందాక ఆ అమ్మాయి చేయి పట్టుకున్న అబ్బాయి. తన తన పేరు సిరివల్లి. సిటీలో పన్నెండు పెద్ద jewellery shops and number one real estate business man Vishwanath ఏకైక పుత్రిక. కోట్ల ఆస్తికి వారసురాలు, ఎవ్వర్నీ లెక్క చేయదు. చూసావగా, మొగుడెలా ఉండాలంటే కుక్కలా ఉండాలంటుంది. మరి మంచిది కదా, కోట్ల ఆస్తి మొత్తం తనొక్కటే వారసురాలు, లైన్లోకొచ్చిందంటే పనైపోయినట్టే అన్నాడా అబ్బాయి. నువ్వనుకున్నంత ఈజీ కాదు, తను కొంచెం కంచుకే కంచు, అలాంటి హోప్స్ పెట్టుకోకు. అంతేనంటావా? టూ హండ్రెడ్ పర్సెంట్ అంతే. మేడం గారిని భరించాలంటే వాడు ఈ కంచిని కరిగించేవాడు లాంటి వాడై ఉండాలి అంది రీతు. సరిగ్గా ఇదే టైంకి బెంగళూరులోని మల్లేశ్వరం ఏరియాలో ఎప్పుడు ఇసుక వేసినా రాలనంత రద్దీగా ఉండే ఏరియాది. పెద్ద పెద్ద మాల్స్, హోటల్స్ ఒక సైడ్ ఉంటే రోడ్ సైడ్ మార్కెట్ ఒకవైపుగా ఉండి ఎప్పుడూ కలకల్లాడుగా ఉంటుంది. అలాంటి ఏరియా ఈ టైంలో నిద్రపోతున్నంత నిశ్శబ్దంగా ఉంది. కనుచూపు మేర అక్కడ మనిషన్న ఆనవాళ్లే లేవు. ఆ ఏరియాలో ఉన్న ఐదంతస్తుల జ్యువెలరీ షాపులో నలుగురు వ్యక్తులు చాలా చాకచక్యంగా సెక్యూరిటీ వాళ్ళని మట్టుపెట్టి మూడో అంతస్తులోకి వెళ్లారు. పెద్ద పెద్ద నగలు, డైమండ్స్ కి సంబంధించిన వస్తువులు మాత్రమే ఉన్న మూడో ఫ్లోర్లో చాలా ఫాస్ట్గా నగలన్నీ బ్యాగులో సర్దుతున్నారు. సరిగ్గా పది నిమిషాలకే పోలీస్ హారన్ వినపడింది. దాంతో అలర్ట్ అయి ఆ షోరూం వెనక నుండి వెళ్లిపోయి అక్కడ పార్క్ చేసిన వ్యాన్లోకి వెళ్ళిపోయారు. అమ్మయ్యా, తప్పించుకున్నాం. ఎంత తక్కువ అనుకున్నా వీటి వాల్యూ పది కోట్లకు పైనే. కానీ పోలీసులు ఇంకాసేపు రాకుండా ఉండుంటే మినిమం యాభై కోట్ల సరుకు మన బ్యాగ్లో ఉండేది అన్నాడు మరొకరు. సర్లేరా, ఇదైనా వచ్చింది, మనం సేఫ్గా మన ప్లేస్కి చేరుకుంటే మళ్ళీ ట్రై చేద్దాం, don't worry అంటూ హైఫై ఇచ్చుకుంటూ అందరూ సంతోషంగా నవ్వుకుంటూ వస్తున్న వ్యాన్ ఒక్కసారిగా సడన్ బ్రేక్తో ఆగిపోయింది. ఏమైంది అనుకుంటూ ముందుకు చూడగానే ఎదురుగా రెండు రాయల్ ఎన్ఫీల్డ్ బైక్స్ ఆగి ఉన్నాయి. వాటి మీద నలుగురు మనుషులు ఉన్నారు. బ్లాక్ కలర్ డ్రెస్లలో మొహానికి హెల్మెట్లు పెట్టుకుని ఉన్నారు వాళ్ళు.
వ్యాన్లో నుండి ఒకతను దిగి, రేయ్ ఎవర్రా మీరు రోడ్డు కడ్డం నిలబడ్డారు అని అడిగాడు. బైక్ మీదున్న ఒకతను, మీకోసమే ఉన్నాం. మాకోసమా? ఎందుకు? మరొక అతను, ఎందుకేంటి, పాపం చాలా కష్టపడి నగలు కొట్టేశారుగా, వాటిని మేం కొట్టేద్దామని. అబ్బచ్చా, మేం కష్టపడితే మీరు కొట్టేస్తారా? ఎలా కనిపిస్తున్నాంరా మీకు? ఒక బైక్ వెనుకున్న అమ్మాయి, రేయ్ ఇప్పటిదాకా మనిషిలానే కనిపించావు, కొంపతీసి మనిషి రూపంలో ఉన్న దయ్యానివా అనగానే నలుగురు గట్టిగా నవ్వేశారు. ఇంకో బైక్ వెనకాల ఉన్న అమ్మాయి, సూపర్ ప్రియా, భలే జోక్ చేశావు అంటే, జోకేంటి అను, వీణ్ణి బాగా చూడు, రాత్రి చూస్తున్న మనకే ఇలా ఉంటే ఇక పగలు చూస్తే జనాలు చచ్చి ఊరుకుంటారు. ఏమంటావు కిరణ్, అంతేగా? ఎగ్జాక్ట్లీ డార్లింగ్, నువ్వేం చెప్పినా కరెక్ట్గా ఉంటుంది. నువ్వేమంటావు విక్కీ? ఇక ఆపరా, రేయ్ ఆ నగల బ్యాగ్ ఇలా ఇవ్వండి అన్నాడు విక్కీ. వ్యాన్లో నుండి మిగతా వాళ్లు కిందకి దిగి, ఏంట్రా ఎక్కువ చేస్తున్నారు, మిమ్మల్ని చూస్తుంటే మాలో సగం కూడా కండలేదు, పైగా ఇద్దరు ఆడవాళ్ళని వేసుకుని దబాయిస్తున్నారు అన్నాడు. రేయ్ విక్కీ, వీడెక్కువ మాట్లాడుతున్నాడ్రా, పోయే కాలం వస్తే అంతే, ఏం చేస్తాం? అను అనే అమ్మాయి కలిగించుకుని, హలో బ్రదర్స్, మీకు సామెత తెలుసా? కండబలం కంటే బుద్ధిబలం చాలా గొప్పది. ఎస్ అను, అది ఉపయోగించు మీ దగ్గర నుండి ఆ బ్యాగ్ని మేం కొట్టేస్తామంది ప్రియా. ఏంటి కొట్టేసేది, మీరు ప్రాణాలతో బతికుంటే కదా కొట్టేయడానికి అంటూ వీళ్ళ మీదకి రాగానే నలుగురు బైక్స్ దిగి అందర్నీ కొడుతున్నారు. వీళ్ళంతే కొడుతున్నా ఆ రౌడీలు బలంగా ఉండడం వల్ల వీళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఆ నలుగురు రౌడీలు వీళ్ళ నలుగురిని పట్టుకున్నారు. విక్కీ, కిరణ్ ఇద్దరూ ఫోర్స్గా వెనక్కి జంప్ చేసి అను ప్రియలను పట్టుకున్న వాళ్ళని గుండెల మీద తన్నడంతో వాళ్ళను వదిలేసి ఆ రౌడీలు గట్టిగా అరుస్తూ వెనక్కి పడిపోయారు. అను, ప్రియా, మీరెళ్ళి ముందా బ్యాగ్ సంగతి చూడండి, వీళ్ళ సంగతి మేం చూసుకుంటాం అనగానే వాళ్ళిద్దరూ వ్యాన్ దగ్గరికెళ్లి బ్యాగ్ తీసుకుంటుంటే రౌడీలు కిరణ్ని విక్రమ్ని వెనక్కి నెట్టేసి వీళ్ళ దగ్గరికొచ్చి బ్యాగ్ లాక్కుంటుంటే వాళ్ళ బ్యాగ్ తీసుకోకుండా కిరణ్, విక్కీ ఇద్దరూ అడ్డుకున్నారు. ప్రియా, మీరు వెళ్ళిపోండి అంటూ వాళ్లను రౌడీల నుండి వేరు చేయగానే ఆ బ్యాగ్ని ఎలాగోలా లాక్కొని ప్రియా, అను ఇద్దరు పారిపోవడానికి బైక్ దగ్గరికెళ్లారు. ఇద్దరు రౌడీలు వాళ్ళని వెళ్ళనివ్వకుండా బ్యాగ్ లాక్కుంటుంటే ప్రియా ఆ బ్యాగ్ని గట్టిగా లాగేసి ఫోర్స్గా దూరంగా విసిరేయడంతో అదెక్కడో గాల్లో ఎగిరిపోయింది. అక్కడున్న అందరూ ఆ బ్యాగ్ వైపే చూస్తున్నారు. ఒక రౌడీ మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ బ్యాగ్ని పట్టుకోవడానికి చేతులు పైకెత్తాడు. ఇంకొక క్షణంలో బ్యాగ్ అతని చేతిలో ఉండేది. కానీ ఈలోపే వెనుక నుండి రాకెట్ స్పీడ్తో దూసుకొచ్చింది ఒక బుల్లెట్ బండి. ఆ బుల్లెట్ మీదున్న వ్యక్తి ఆ రౌడీకి అందకుండా క్షణాల మీద ఆ బ్యాగ్ని లాక్కుని వేగంగా బండిని ముందుకు పోనిచ్చి ఒక్కసారిగా టర్న్ చేసి బండాపాడు. సిక్స్ ఫీట్ హైట్తో ఉన్న ఆ వ్యక్తి బ్లాక్ కలర్ డ్రెస్లో బ్లాక్ హెల్మెట్ పెట్టుకుని ఉండడంతో కళ్ళు తప్ప ఏమీ కనిపించట్లేదు.
ఆ చూపులు మాత్రం చురకుత్తులంతా షార్ప్గా ఉన్నాయి. ఆ కళ్ళని చూస్తుంటే అతను నవ్వుతున్నాడని అర్థమవుతుంది. అలానే బైక్ మీద కూర్చుని ఒక కాలు కింద పెట్టి బైక్ని రైజ్ చేస్తున్నాడు. రేయ్, ఎవడ్రా నువ్వు? కొబ్బరి చిప్పని కోతెల్లెత్తుకెళ్ళినంత వేగంగా లాక్కెళ్ళావు. అతను స్టైల్గా బైక్ దిగి చేతిలో ఉన్న బ్యాగ్ బండి మీద పెట్టి, నేనా? Good question bro. ఈ స్కెచ్ వేసిన వాణ్ణి, మీ దగ్గర నుండి ఈ నగలు ఎత్తుకెళ్లేవాణ్ణి, ఇందులో ఉన్న పది కోట్లకు ఎంపైర్ని, టోటల్గా నేను ఈ దొంగల బండికి ఓనర్ని, ఈ నలుగురికి నాయకుణ్ణి. ఇక నా పేరైతే అనగానే అను, ప్రియా, కిరణ్, విక్రమ్ నలుగురు ఒకేసారి సూర్య అని గట్టిగా కోరస్గా అరిచారు. Thank you my dear friends. ఓ, నువ్వు కూడా వీళ్ళల్లో ఒకడివా? ఒకడివా ఏంట్రా నీ మొహం, ప్లానింగే వాడిది కదా అన్నాడు విక్కీ. అయితే ముందు నిన్నే లేపేస్తాను, తర్వాత వీళ్ళెటు ఏమీ పీకలేరంటూ పరిగెడుతూ సూర్య ముందుకెళ్లగానే నవ్వుతూ వాణ్ణే చూస్తూ దగ్గరకు రాగానే గట్టిగా కడుపులో పంచిచ్చాడు. అంతే, వాడక్కడికక్కడే నోట్లో నుండి రక్తం కక్కుంటూ కింద పడిపోయాడు. అది చూసిన మిగతా వాళ్ళు షాక్ అయి సైలెంట్గా మిగతా వాళ్ళని వదిలేశారు. ఎంత ధైర్యం రా నీకు, మా వాణ్ణే కొడతావా? కొడతావా ఏంట్రా, ఆల్రెడీ కొట్టాను కదా, ఇక మీరే పెండింగ్, వచ్చేయండి. మిమ్మల్ని కూడా వేసేస్తే నగలు తీసుకుని మేం జంప్ అయిపోతాం. మేమంతా కష్టపడితే మీరెత్తుకుపోతామంటే ఊరుకుంటామనుకుంటున్నావా అంటూ అందరూ ఒక్కసారిగా మీదకొచ్చారు. బ్యాగ్ని అను వాళ్ళకి క్యాచ్ వేసి వచ్చిన వాళ్ళని వచ్చినట్టు తుక్కు తుక్కుగా కొడుతున్నాడు సూర్య. విక్రమ్, కిరణ్ కూడా జతవడంతో ముగ్గురు కలిసి ఆ నలుగురిని కొట్టి వదిలేశారు. ఏంట్రా ఏమన్నావు, మీరు కష్టపడ్డారా? ఛ, కష్టపడ్డమంటే దొంగతనం చేయడం కాదురా. మీరు షాప్లో దొంగతనం చేశారు, మేం మీ నుండి దొంగతనం చేస్తున్నాం అంతే అని, పదండ్రా పోలీసులు వచ్చేలోపు మనం ఇక్కడ నుండి దొబ్బేయాలి, త్వరగా పదండి అని వెళ్తూ కింద పడ్డ వాళ్లలో ఒకడు, రేయ్ మా శ్రమని మీరెత్తుకెళ్తున్నారు, ఇది అన్యాయం అని అరిచాడు. సూర్య వెనక్కి తిరిగి, చూడు బ్రదర్, మన దొంగల డిక్షనరీలో అన్యాయం, పాపం, శ్రమ ఇలాంటి మాటలు కూడదు. ఎందుకంటే మరొకరి కష్టాన్నే మనం దోచుకుంటున్నాం కాబట్టి. అంత పెద్ద మాటలు మాట్లాడే రైట్ మనకి లేదు, ఓకేనా అంటూ సెంటర్లో సూర్య నడుస్తుంటే మిగతా నలుగురు తన పక్కనే నడుస్తూ వెళ్లారు. ఏంట్రా ఇంత లేటుగా వచ్చావంది ప్రియా. ఆ పోలీసుల్ని పక్కదారి పట్టించి వచ్చేసరికి లేటయిందే. కిరణ్ కలిగించుకుని, ఇంకా నయం, మమ్మల్ని వీళ్ళకి అప్పగించి నువ్వు జంప్ అయిపోయావేమో అనుకున్నాం. తల మీద ఒకటి పీకి, ఈ రాబరీ గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసింది, ఈ టైంలో ఇక్కడెవరూ లేకుండా స్కెచ్ చేసింది నేను, అలా ఎలా వదిలేస్తాను రా ఎదవా అంటే అను, ఏమో మా అందరినీ వీళ్ళకి బలి చేసి నువ్వు హ్యాపీగా లాస్ట్లో వచ్చి డబ్బు తీసుకుని వెళ్ళిపోతే అనగానే సడన్గా ఆగి సీరియస్గా అను వైపు చూశాడు సూర్య. సారీరా, ఎక్కువైందా? బాగా ఎక్కువైందే అన్నాడు విక్రమ్. సరదాగా అన్నాలేరా. సరదా కాని ఇంకెప్పుడు అలా అనకు అను. మన ఐదుగురం చేతికున్న వేళ్లలాగా ఎప్పుడూ ఒకటే, విడిపోయే ప్రసక్తే లేదు.
అబ్బా వదిలేయండ్రా, మనకి పది కోట్లొచ్చాయి, ఈ డబ్బులతో ఏం చేయాలో ఆలోచించండి అంది ప్రియా. ఆలోచించడానికి ఏముందే, వీటితో మన లైఫ్ సెటిల్ అయినట్టే అన్నాడు విక్రమ్. నిజమేరా, ఈ దొంగతనాలు మానేసి అందరం కలిసి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం. నిజమే, బాగుంటుంది, నువ్వేమంటావు సూర్య అంది ప్రియా. ఇళ్లల్లోనే మగాళ్ళ మాటకి విలువలేదు, ఇక మన టీం దొంగల టీంలో ఆడకేడీలు, మీ మాట కాదని మేం చేసేదేముంది, మీ ఇష్టం, అలానే కానివ్వండి అన్నాడు సూర్య. ఏంట్రా మేమొక్కటే దొంగలమైనట్టు మాట్లాడుతున్నావు, మా మొగుళ్ళు వాళ్లతో పాటు నువ్వు కూడా కేడివే, అది మర్చిపోకు అంది అను. మర్చిపోన్లే గాని ముందిక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవాలి, లేదంటే అడ్డంగా బుక్ అవుతామంటూనే ముగ్గురు బండ్లు స్టార్ట్ చేశారు. వీళ్ల బండ్లు స్టార్ట్ చేయగానే పోలీసుల హారన్ వినిపించింది. ఓ గాడ్, త్వరగా పదండి, పోలీసులు వచ్చేస్తున్నారు, వీళ్ళని ఎలాగైనా డైవర్ట్ చేసినా ఎలా తెలుస్తుందో ఏంటో అనుకుంటూ ఫాస్ట్గా బైక్ స్టార్ట్ చేశారు అందరూ. జెట్ స్పీడ్తో వెళ్తున్నారు. ముగ్గురు నగల బ్యాగ్ కిరణ్ దగ్గరుంది. ఫాస్ట్గా వెళ్లడం వల్ల బై మిస్టేక్ ఆ బ్యాగ్ కాస్త కింద పడిపోయింది కిరణ్ దగ్గర నుండి. ఓ షిట్ అంటూ వెనక్కి వెళ్తుంటే అప్పటికే పోలీసుల వ్యాన్ వీళ్ళ దగ్గరికి వచ్చేస్తుండడంతో కిరణ్ వద్దు, ముందు మీరెళ్ళండి, ఆ బ్యాగ్ సంగతి నేను చూసుకుంటాను అన్నాడు సూర్య. అది కాదురా, చెప్తే విను ప్రియా, వాళ్ళు మనల్ని ఐడెంటిఫై చేయకముందే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. కానీ సూర్య నువ్వు ఒక్కడివే, మరేం పర్వాలేదు మీరెళ్ళండి అని వాళ్ళ నలుగురిని పంపించేసి బైక్ రివర్స్ చేసుకున్నాడు సూర్య. ఆ బ్యాగ్ తీసుకుని ఎలాగైతేనేం సూపర్ స్పీడ్తో వెళ్తుంటే పోలీసులు వెనక నుండి కాల్పులు జరుపుతున్నారు. సూర్య వెళ్తున్న ఫాస్ట్నెస్కి బండి ఒక్కసారిగా రౌండ్గా తిరిగి స్కిడ్ అయి కింద పడిపోయాడు. పోలీసుల జీపు దాదాపుగా తన దగ్గరికి వచ్చేసింది. ఛ, వీళ్ళని తప్పించుకోవాలంటే ఒక్కటే దారి, ఇక వేరే ఆప్షన్ లేదు ఆ అనుకుని ఆ నగలున్న బ్యాగ్ని విసురుగా పోలీస్ జీప్ మీదకే విసిరేశాడు సూర్య. వాటి బరువుకు అద్దం పగిలి ఆ బ్యాగ్ డ్రైవర్కి తగలడంతో గట్టిగా అరుస్తూ సడన్ బ్రేక్ వేసి జీప్ ఆపేశాడు డ్రైవర్. పోలీసులు జీప్ దిగే టైంలో సూర్య అక్కడి నుండి ఎప్పుడో తప్పించుకుని వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత బండాపి, ఛ, ఇంత కష్టపడి వాళ్ళని మిస్లీడ్ చేసిందంతా వృధా అయిపోయింది అనుకుంటూ బైక్ మీద తలపెట్టి కూర్చున్నాడు సూర్య. మరో రూట్లో వచ్చిన మిగతా నలుగురు కిందకి దిగి, సారీరా బావా, బై మిస్టేక్ నా వల్లే పడిపోయింది అన్నాడు కిరణ్. సూర్య కోపంగా చూసి, నీ అబ్బా ఏంట్రా మిస్టేక్ అంటూ కిందకి దిగి కొట్టడానికి వెళ్తుంటే పొరపాటున జారిపోయిందిరా అంటూ నవ్వుతూ పరిగెట్టాడు కిరణ్. ఒకచోట పట్టుకుని నాలుగు పీకి వదిలేసి ఫుట్పాత్ మీద కూర్చున్నాడు సూర్య. నిజంగానే సారీరా, నా వల్లే ఇలా అయింది అని బాధగానే అన్నాడు కిరణ్ కూడా. ఛ ఊరుకోరా, పోతే పోయింది, మనమేమన్నా కష్టపడి సంపాదించామా, కొట్టేసిందే కదా. విక్కీ సూర్య పక్కనే కూర్చుంటూ, నిజమేరా, కానీ వాళ్ళు ఆరు నెలల నుండి ప్లాన్ చేస్తే మనం మూడు నెలల నుండి స్కెచ్ చేశాం. మరేం పర్వాలేదు, it's okay, మన లైఫ్ ఇప్పుడు మూడు దొంగతనాలు నాలుగు దోపిడీలతో హ్యాపీగా నడుస్తుందిగా, నో ప్రాబ్లం, పదండి వెళ్దాం అన్నాడు సూర్య.
కాని ఒక్కటిరా, మన చేతిలో నుండి పది కోట్లు జారిపోయాయంటే ఇంతకంటే పెద్ద అమౌంటే మన దగ్గరికి వస్తుందేమో అనుకుంటూ అందరూ బైక్ స్టార్ట్ చేశారు. సరిగ్గా పది నిమిషాలకి వీళ్లు వెళ్తున్న రూట్లోనే ఫుల్లుగా డ్రింక్ చేసి డ్రగ్స్ మత్తులో ఊగుతూ అతివేగంగా కార్ డ్రైవ్ చేస్తూ వస్తుంది సిరి. ఓ గాడ్, ఈరోజు డోస్ ఎక్కువ అయినట్టుంది అనుకుంటూనే రోడ్డంతా మసక మసకగా కనిపిస్తుంటే కష్టంగా డ్రైవ్ చేస్తూ వస్తుంది సిరి. మత్తులో ఎంత స్పీడ్లో వెళ్తుందో కూడా గమనించట్లేదు. ముందు వెనక అదే స్పీడ్తో తనకెదురుగా వస్తున్న సూర్య బైక్కి డాష్ ఇవ్వబోతుంటే తెలివిగా సూర్య బైక్ని పక్కకి మళ్లించడంతో డివైడర్కి గుద్దేసింది. ఒక్కసారిగా కారు పెద్ద సౌండ్ చేస్తూ ఆగిపోయింది. సూర్య, నీకేం కాలేదుగా? నాకేం కాలేదు, కానీ ఎవడ్రా వాడు మందెక్కువై డ్రైవ్ చేస్తున్నట్టున్నాడు, ముందు వాడి సంగతి తేల్చాలి అనుకుంటూ వెళ్లి విండో గ్లాస్ని చేత్తో గట్టిగా పగలగొట్టాడు సూర్య. మత్తుగా స్పృహ తప్పి సీట్ మీదే వెనక్కి వాలిపోయింది సిరి. ముడుచుకున్న కలువల్లా ఉన్న కళ్ళు, ఎర్రటి పెదవులు, తెల్లటి తెలుపుతో ఎవరినైనా ఇట్టే ఆకర్షించేలా ఉన్న తనని చూస్తూనే అలానే నిలబడిపోయాడు సూర్య. ఏమైందిరా అంటూ దగ్గరికొచ్చి చూశారందరూ. ఓ అమ్మాయా, పేరుకే అమ్మాయి, కాని ఫుల్లుగా వేసినట్టుంది. మనకెందుకొచ్చిన గోల, పదరా వెళ్దాం, ఎటు మన వెనకే పోలీసులు వస్తున్నారుగా, వాళ్ళు చూసుకుంటారులే అన్నాడు కిరణ్. అవునరా, ఇక్కడే ఉంటే ఈ యాక్సిడెంట్ కేసుతో పాటు ఆ రాబరీ గురించి కూడా బయటపడుతుంది, పదండి వెళ్దాం అని సూర్య లాక్కెళ్తుంటే, పాపంరా ఇలా రోడ్డు మీద అంటుంటే అందరూ ఒక్కసారే మొహాలు చూసుకుని, ఏయ్ ఆడపిల్ల పాపమా, ఇందాకే ఆ రౌడీకి ఏదో చెప్పినట్టున్నావు, మనకి పాపపుణ్యాలేమీ ఉండకూడదని, మరి నువ్వు చేస్తుందేంటమ్మా అంది అను. ఏడ్చావులే, ఇప్పుడు కూడా అదే ఆలోచిస్తున్నా. నేననేది ఈ పిల్ల గురించి కాదు. మరి ఇంకేంట్రా అన్నారు అందరూ. ఒకసారి కార్ని చూడు, లేటెస్ట్ మోడల్ ఆడి కార్, ఎంత తక్కువ అనుకున్నా కోటి రూపాయలుంటుంది, సెకండ్స్లో అమ్మినా యాభై లక్షలు వస్తాయి. నిజమేరా, మేం దీని గురించి ఆలోచించనే లేదు అంది అను. అందుకే చెప్తున్నా, పది కోట్లు ఇటు పోయాయి, కళ్ల ముందున్న యాభై లక్షలు ఎందుకు పోవాలి? మరిప్పుడు ఏం చేద్దామంటావు? ఈ పిల్లని ఇక్కడ వదిలేసి కార్ని తీసుకెళ్లిపోదామా అన్నాడు కిరణ్. అప్పుడు ఈ అమ్మాయికి ఏమైనా అయ్యిందంటే కారుతో పాటు మనము ఇరుక్కుంటాం. మరిప్పుడు ఏం చేద్దాంరా? ఏముంది, ఈ అమ్మాయికి దెబ్బలేం తగల్లేదు, పైగా స్పృహలో లేదు. సో ఈ పిల్లతో సహా మన బస్తీకి తీసుకుపోవడమే. మన బస్తీ రూట్లో కారు వెళ్ళదు, రివర్స్లో వెళ్లాల్సిందే, అక్కడంతా పోలీసులుంటారా. పోలీసులకి ఎలా మస్కా కొట్టి నేను వచ్చేస్తా గాని మీరు నా బైక్ తీసుకుని వెళ్ళిపోండి అన్నాడు సూర్య. సరే జాగ్రత్త అని చెప్పి వాళ్ళు వెళ్తుంటే, రేయ్ వెళ్ళగానే ముందు బండి నెంబర్లు మార్చేయండి, ఓకే ఓకే అంటూ వెళ్ళిపోయారు నలుగురు. వాళ్ళు వెళ్ళగానే సూర్య లోపల నుండి డోర్ ఓపెన్ చేసి, పాపా నువ్విక్కడ కూర్చో అంటూ పక్క సీట్లో ఆమెను కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు సూర్య.
ఇది ఫ్రెండ్స్ దొంగలకు వంటి కెప్టెన్ సూర్య, హై పాష్లో పెరిగిన అమ్మాయి సిరివల్లి, వీళ్ళిద్దరి కథ ఏంటో ముందు ముందు మీకే అర్థమవుతుంది. దయచేసి ఎపిసోడ్స్ని ఎక్కడా స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, స్టోరీ మీకు బాగా అర్థమవుతుంది. అలానే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, దానివల్ల మీకు నోటిఫికేషన్స్ ఇమ్మీడియట్గా వస్తాయి. మరి తదుపరి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.